నమస్కారం. ముఖ్యంగా మణిదీప్ గారికి
నా ఫోటోగ్రాఫర్ అన్న.
తీసుకోవాలా?
నా కొంచెం వెనకకన్నా పెట్టా, నాకు అంత ముందర పెడితే ఎలా అన్న?
షోరూమ్ రెండో షోరూమ్ ప్రారంభోత్సవానికి
అరే ఫ్రేమ్లో వస్తుందనా? ఫ్రేమ్లో వస్తుందా?
మా చేతుల మీదుగా, అంటే మీనాక్షి చౌదరి గారు నా చేతుల మీదుగా
నీదే అన్నా? ప్లీజ్ కొంచెం అన్నా తీయన్నా అన్నా ప్లీజ్
ప్రారంభించడం అంటే కృతజ్ఞతలు చెప్పడం కంటే కూడా అదొక పారంపర్యం అయింది మాకు.
అన్న కొంచెం
అంటే మేము మా రిలేషన్షిప్ అటువంటిది. అంటే వాళ్ళు పిలవగానే నేను దేనికైనా రావడానికి నేను సిద్ధం.
ఫ్రేమ్లో ఉందన్నా.
అలా వాళ్ళు దేనికైనా పిలవడానికి వాళ్ళు కూడా స్వతంత్రం ఉంది.
ఇటు వంపు పెడితే ఎట్లా?
చాలా కలివిడిగా ఒక కుటుంబ సభ్యుల్లా కలిసిపోయాం కాబట్టి వాళ్ళ ఆయనదే కాదు ఈ షోరూమ్ మాది కూడా అని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ నాదని తీసుకెళ్ళడానికి నాకేం లేదు, నేను తీసుకెళ్ళిపోతాను చీరలు.
ఫోన్ పెడితే నేను కెమెరా చూడాలా, ఫోన్ చూడాలా కాకా?
అంటే దాని సినిమా డైలాగ్ ఉంది ఏంటంటే, నేను ధరలే కాకుండా ధరలు 1000 నుంచి 10 లక్షల దాకా ఇక్కడ చీరలు అమ్మకానికి ఉన్నాయి. అలాగే దాని వాటి మీద అచ్చులు కూడా, అంటే మన దేశంలో ఉన్న వివిధ పర్యాటక క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటి కూడా ప్రతిబింబిస్తూ ఆ చీరల మీద
ఫోన్ కూడా
వేసి అందరికీ, అంటే ఇది ఒక
రైట్ సైడ్కి ఫోన్లు ఎక్కువ.
సెంటర్ అటువంటిది KUKATPALLY, మినీ ఆంధ్ర అందరూ కూడా లభ్యమయ్యేటట్టు ధరలు కానీ అందులో ధరలే కాకుండా దాంట్లో వెరైటీస్ కానివ్వండి.
right side ఫోన్లు ఎక్కువ.
ఇంతకుముందు మొదటిది మేము ఓపెన్ చేయడం జరిగింది అక్కడ రోడ్ నెంబర్ 36లో. అదంతా 12,000 చదరపు అడుగులు, 12,000 అప్పుడు అక్కడ 3 అంతస్తులు. ఇది మళ్ళీ ఇప్పుడు ఇక్కడేమో 20,000 చదరపు అడుగులు 4 అంతస్తుల్లో ఇలాగా శాఖ శాఖలుగా విస్తరించుకుంటూ ఇక రేపు ముందు ముందు కూడా మొత్తం విశాఖ, విజయవాడ, విశాఖపట్నం అంతా కూడా. సో వాళ్ళు ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాగే నేను ఏం చేసినా ప్రత్యేకత ఉంటుంది. అలాగే ఈవిడ ఏం చేసినా ఒక ప్రత్యేకత ఉంటుంది. సినిమాకి ఆవిడ పాత్రలు అంటే ఇవాళ యాక్చువల్గా షూటింగ్ ఉండింది, అంటే ఉండిందంటే నిన్న అయిపోవాల్సింది. అంటే నేను ఊరికే ఉగాదికి అందరికి ముందుగా నా ఉగాది విశ్వ వసునామ తెలుగు నూతన సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంటే ఉగాది ఎలా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఉగాది అంటే ఉరకల ఉత్సాహం, అలాగే ఉరకల ఉగాది అంటే ఉవ్వెత్తున ఉప్పొంగే ఒక కవిత్వం, అలాగే ఉగాది అంటే కొత్త మనం ఏడాదికి స్వాగత గీతం, అలాగే ఉగాది అంటే మన నాలుక మీద ఈ పంచరుచుల పచ్చళ్ళ నాట్యం, అలాగే ఉగాది అంటే మన కళల కోలాటంలో కవిత్వపు కోలాటం ఉగాది అంటే. అలాగే ఉగాది అంటే మరి అక్షరాల ఆత్మీయ అక్షరాల యొక్క అనుబంధం ఉగాది. అలాగే ఉగాది అంటే ఒక పచ్చని కొమ్మ మీద కోయిల గానం. అలాగే ఉగాది అంటే 10 మందిలో ఒక ఉత్సాహం అది ఉగాది అంటే. సరే, షడ్రుచులు పచ్చళ్ళు అన్నీ తెలిసిందే మనకి. అంటే ఈ రుచుల్లాగే మన జీవితంలో అన్నీ వస్తుంటే
బాబు చేది ఎవరు?
నా ఫోటోగ్రాఫర్.
చేసుకోవాలి, అన్నింటినీ సమానంగా. హిందీలో అంటారు ఇవి అర్థమయ్యేటట్టు, ఈవిడ ఊ ఊ అంటారు ప్రతిదానికి. ఎవరికైనా ఈవిడ భోజనం పడిపోయినా
అన్న అన్న అడ్డం పెట్టుకో, అడ్డం పెట్టు. అన్న పైన తీసుకో.
ఉగాది షడ్రుచుల పచ్చడి, అన్ని షడ్రుచులు అంటే అన్నిటికీ ప్రతిబింబం. చేదు, తీపి, కారం, ఉప్పు, వగరు ఇవన్నీ కూడా మనం చూస్తే
ఎక్కడికి వెళ్తావు?
ఏ వీడిపోతావే
జీవితంలో అన్నింటినీ కూడా సమానంగా తీసుకోవాలి, వాటిని సమానంగా. అంటే ఇప్పుడు నేను ఎన్నో నటినట్లు మాకు ఎన్నో విజయాలు రావచ్చు, పరాజయాలు కూడా రావచ్చు.
రే ఓరాడు ఊగే ఊగుతున్నావు ఇవాళ ఊగినట్టు.
కాకపోతే కుంగిపోకుండా అపజయాలకే ఊరికే ఏదమ్మా
అన్న నువ్వు అడ్డం పెట్టు, పైనుంచి తీసుకో, పైకి పెట్టు.
అన్నట్టు కాకుండా ఇది ఇచ్చింది ప్రజలు, ప్రజల వాళ్ళు ఎప్పుడు వైవిధ్యాన్ని ఆదరిస్తారు.
ఏ
అలాగే చేసే ప్రతి సినిమా నేను కానీ ఈవిడ కానీ అటు గ్లామర్ పర్ఫార్మెన్స్ అన్ని కూడా సమానంగా చేసుకుంటూ ప్రతి సినిమాని మీరిచ్చే ప్రోత్సాహంతో వెన్నుతట్టి మమ్మల్ని ప్రోత్సహించడంతో దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుని ఆ ఉత్సాహంతో మా ముందుకు వెళ్ళడం అన్నది ఈ యొక్క షడ్రుచుల ఈ ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యత.
అన్న సైడ్ సైడ్.
మీరు నన్ను అడగలేదు నా మీసం ఏమైందని. ఇక్కడ పడిపోయిందేమో చూడండి, నా మీసం ఎక్కడ పడిపోయిందేమో చూడండి. మీరు చెప్పేస్తారు అమ్మా. మీరు
అన్న అన్న సార్ సార్ కొంచెం ఇంకా జరుగు, కెమెరా ఇంకా జరుగు.
ఇది చీరల షాప్ కాబట్టి మీరు ఆర్డర్లు అడిగితే చెప్పేస్తారు అనుకుంటున్నాను. ఎవరికి ఆడ మగ ఎవరు చెప్పరు. ఇవాళ అయ్యో అంటే నా అదృష్టం. ఇప్పుడు 91లో నేను నా వయసు బయట పెట్టను, జనగా ఆడవాళ్ళ వయసు బయట పెట్టను, మగాళ్ళేమో సంపాదన బయట పెట్టను, కానీ నేను కూడా వయసు బయట పెట్టను. 30 ఏళ్ల క్రితం, 35 ఏళ్ల క్రితం 91లో ఇప్పుడు మాట్లాడబ్బా.
Okay sir.
Sir, మీ ఇద్దరు కాంబినేషన్ ఏమైనా సినిమా ప్లాన్ చేస్తారా?
అన్న ఫ్లాష్ ఇంకా పెట్టాను అన్న, ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఫ్లాష్ ఇంకా పెట్టు ప్లీజ్ బ్రదర్, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకో.
26లో 26 ఇప్పుడు ఆదిత్య సికింద్ర కూడా ఒక రకంగా ఇది ఇప్పుడు నాన్నగారు చేనేత కార్మికులు అయితేనేమి, అప్పుడు ఈ చేనేత బట్టలు చీర దూరతారు ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఇండైరెక్ట్గా ఉపాధి కలిగించడం జరిగింది చేనేత కార్మికులు. సో అలా అందరూ మొత్తం అందరూ కూడా వాళ్ళకు కూడా ఉపాధి కల్పిస్తున్నందుకు ముదిరెడ్డిపల్లి ఒక హిందూపూర్ ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా వాడిని నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సార్, మంత్రి పదవి ఏమైనా చేస్తారా సార్?
నువ్వు
సార్, సార్, మంత్రి పదవి, మంత్రి పదవి. ఏ ఆగమని, నువ్వు ఏం చెప్పు,
మేడం,
రా నాయన, ఒక్క నిమిషం ఉండు.
ఏం చెప్పు సార్. మంత్రి పదవి ఏమన్నా సార్?
వాటర్
సార్ సార్ madam గారికి ఎప్పుడైనా తీసుకెళ్లారండి
సార్, సార్, మంత్రి పదవి ఏమైనా చేపడతారా ఈ టర్మ్లో?
చీర సార్, చీర అండి వారాహిలోని.
ఆల్రెడీ లేదు, చీరంటే నా పొందాలి.
అన్న, నువ్వు నువ్వు ముందుకు, మేము కూడా ఉరికొస్తాం, మేము కూడా ఉరికొస్తాం.
ఏదో
అదో మేము ముంగట నిలబడు అంటున్నా, అదే చెప్పినా ముంగట
ఒక 20 ఏళ్ళు
నేను ఆల్రెడీ అప్పుడే చెప్పా ఫస్ట్ నుంచి.
నిలబడని.
And all my fans, because my fans, ఎందుకంటే వాళ్ళది ఎప్పుడు జన్మ జన్మల అనుబంధము, విడదీయలేని అనుబంధము అని నాకు అనిపిస్తుంటుంది. ఇంతమంది అభిమానులు కాకుండా తెలుగు జనంగా ఒక ప్రత్యేకత ఉంది. ఎటువంటి మేము చేసిన ప్రయోగాలు ఆదిత్య 365 చేసి భైరవద్వీపం చేశాను. అలాగే రకరకాల జోనర్స్ ఎవడైనా మనల్ని అనుకరించాల్సిందే తప్ప రెండు సృష్టించాలంటే అది మా నందమూరి వాళ్ళే. సత్యం సృష్టించాలని మేమే, దాన్ని తిరిగి రాయాలన్నా మేమే.
నమస్కారం
ఏ సైలెన్స్.
అందరికీ నమస్కారం. అండ్ ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Happy new year to everybody. And అంటే వారాహి సిల్క్స్ గురించి చెప్పాలంటే it is one stop destination for all your occasions. పెళ్ళైనా, whatever it is, you will find something or the other in this one place.
నా కదలకన్నా అన్న, అటు ఇటు ఊరు.
Like sir said, quality,
అరే brother hello,
designs, అన్ని designs, అన్ని qualities, and also the affordability of the price.
బన్నీ Bunny
అది మొత్తం one stop destination. So you will find the best, never have to go anywhere else. అది అక్కడ రావాలి, ఇక్కడ you have to go. So this is one place where you can find everything. And అది first store Varahi Silks sir I also opened, and ఇప్పుడు సెకండ్ స్టోర్ ఓపెనింగ్. చాలా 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 grateful, sir, to get the opportunity to do that with you again. <laughs> And to Manpreet garu and Spandana garu. <laughs> But చాలా చాలా గ్రేట్ఫుల్, ఎందుకంటే వారాహి సిల్క్స్తో నేనే కూడా జర్నీ స్టార్ట్ చేశాను as a brand ambassador for Varahi Silks. So I've seen their growth and I hope that మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా కస్టమర్స్ని సర్వ్ చేయాలి అండ్ ఇంకా చాలా స్టోర్స్ ఓపెన్ చేయాలి మొత్తం India wide also and world wide. అది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I really wish the best, ఎందుకంటే I truly believe good people deserve good things in life, and Varahi Silks మొత్తం the people who work in it and the ethos and the values they have, I truly wish the best. Thank you.
కాదనకుండా సార్ డేట్ ఇచ్చినందుకు, మా ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు thank you so much sir.
నాకు కొంచెం వెనక్కి మొత్తం కాదు.
ఇక్కడ చూసినావా నా కెమెరాలో?
ఇది మీరు మమ్మల్ని ఫ్యామిలీ మెంబర్స్ చేసుకున్నందుకు,
చూడ ఇక్కడ మరి జరగమని మీరే చెప్పాలి కదా.
ఏం చెప్తారే,
అంతకంటే బాలయ్య బాబు
అడుగుతున్నప్పుడు మీరు కూడా
వదిలి వస్తున్నాం మేడం.
గారి ఫ్యామిలీలో నాలుగు ఆనందం
మీరు కూడా అడుగుతా.
ఏం కొడతారా నా చూడు, గజ్జి కుక్కలు పెట్టినాడు పెట్టి.
బాలయ్య రావడం మాకు చాలా అదృష్టం. అండ్ పిలవగానే సార్ షూటింగ్లో ఉన్నా సరే ఎప్పుడు కాదనకుండా మా కోసం ఆ టైం ఏదైతే ఉందో అది వెలకట్టలేని sir. And first of thank you so much, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేము. అండ్ వారాహి సిల్క్స్ 20 అయినా 200 అయినా 100 అయినా మీ చేతులతోనే ఓపెన్ చేస్తాను సార్, లేకపోతే షోరూమ్ కూడా ఓపెన్ చేయను మీ ఇద్దరి చేతులతో సార్. నాది ఇంకా అవ్వలేదమ్మా. ఇంకొకటి ఏంటంటే ఈరోజు సహజంగా నిన్నటి నుంచి చాలా భయపడుతూ వచ్చాము. చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్పారు అక్కడ వస్తుంది బాలయ్య బాబు గారు, మీరు నిజం అనుకోండి అబద్ధం అనుకోండి, ఆయనకి దైవ బలం, ప్రజాబలం అందరు అండా ఉంది. ఆయన కన్ను చూపులతో వర్షమైనా సరే ఏదైనా సరే అది ఆపుతారు అనుకోలేదు, కానీ ఆటంకం లేకుండా జరిగిద్దని అనుకున్నాం.
నాకు ఎంత లేపినా కొంచెం కిందికి పెట్టినా పెట్టరా? అదే నేను లేపినా కొంచెం నువ్వు లేపుతున్నావు పైకి.
నిజంగా ఎవరి అదృష్టమో ఏం పూజలో సారు పూజ ఫలాలు మాకు వచ్చింది అనుకోవాలో, ఈ రోజు చుక్క వర్షం లేకుండా ప్రస్తుతానికి అలా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ ఇంకేం జరిగినా సరే నేను ఇక్కడి నుంచి సార్తో పాటు వెళ్ళిపోతాను, నాకు అంత ఆనందంగా ఉంది. సార్ ఓపెనింగ్ రావడం ఇలా జరగడం అనేది చాలా అదృష్టం. ఇంకొకటి ఏంటంటే మన వారాహి సిల్క్స్ ఇది సెకండ్ బ్రాంచ్ KUKATPALLYలో. ఈరోజు మార్నింగ్ సార్ అండ్ మేడం చేతుల మీదుగా, ఇద్దరు చేతుల మీదుగా ఓపెన్ చేసాం. సో ఇక్కడ వచ్చేసి మనం అందరికీ అందుబాటు ధరలో ఒత్తి చెప్తున్నాను, 999 రూపాయల నుంచి 9 లక్షల వీవర్స్ ప్రైస్ లో affordable and price guarantee, Varahi price promise అని కొత్త కాన్సెప్ట్ తెచ్చాం.
తమ్మి జర నెత్తి జరుపురా తమ్మి. హలో మొబైల్, హలో కొంచెం
ఎందుకంటే సహజంగా ఒక పెళ్లి కావాల్సిన అమ్మాయి చాలా చీరలు చూడాలనుకుంటుంది. అలాగే 4 షాపులు తిరిగే పని లేకుండా మంచి చీరలు అందుబాటు ధరల్లో, మంచి సర్వీస్తో, మంచి అంబియన్స్తో పవిత్రంగా పూజ చేసి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసి అర్చకులతో ప్రతి పవిత్రంగా ఆ పెళ్లి కూతురికి చీరను అందిస్తున్నాం. ఎక్కడా కూడా ఒత్తి చెప్తున్నాను, కూకట్పల్లి స్టోర్లో కమర్షియల్గా వెళ్ళలేదండి. మన కస్టమర్స్ కోసం మీరు వచ్చి ప్రైస్ చెక్ చేసి కంపల్సరీ మీరే కాంప్లిమెంట్స్ ఇచ్చి వెళ్తారు.
అరే తమ్ముడు.
అంత రీజనబుల్ ప్రైజెస్తో కూకట్పల్లి మన మినీ ఆంధ్ర అని చెప్పి అందరూ ఎక్కడున్నా ఒక్కసారి బాలయ్య బాబు గారి షోరూమ్కి వచ్చి, ఇందాక సార్ మాదే అని చెప్పారు షోరూము, అందుకనే ఒక్కసారి వచ్చి షోరూమ్ విజిట్ చేసి మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, ఇలాగా ఎన్నో షోరూమ్లు సార్ ఆధ్వర్యంలో ఓపెన్ చేస్తామని అనుకుంటూ మీ అందరూ వచ్చినందుకు మీడియా మిత్రులకి, సార్కి, మీనాక్షి గారికి అండ్ అందరికంటే మెయిన్ మా కస్టమర్ అభిమానులు దేవుళ్ళకి పాదాభి వందనాలు. And thank you so much press also for please joining us. Thank you.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.